Friends, welcome back to Santosh Sarees and Readymades అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నెంబర్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవన్నీ కూడా మీకు సింగిల్ పీస్ ఇచ్చే రేట్లు చెప్తున్నా. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి అనుకుంటే కంపల్సరిగా కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్ రేట్లు సపరేట్గా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు వీ నెక్ బాగా ట్రెండ్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. చూడండి, వీ నెక్ కూడా నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తోనూ మనకి కోటాపర్తి లేసు అని చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చాలా బాగా హైలైట్ చేసి, వీ నెక్ కూడా వర్క్ హైలైట్ చేసి మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ బెల్ స్లీవ్స్ ఇచ్చాడండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్, కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇదంతా కూడా కింద ఫీల్స్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశాడు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు వచ్చేసి ఇది పండగ ఆఫర్ కింద ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బ్లాక్ లవర్స్ లేని వాళ్ళంటూ ఆల్మోస్ట్ ఉండరు. చాలా బాగుంది. బ్లాక్కి రాణి పింక్ గోల్డ్ కలర్తో సీక్వెన్స్ వర్క్ ఎంత బాగుందంటే అంత బాగుందండి. యోక్ పార్ట్ అంతా ఒక మొత్తము హ్యాండ్స్ ఒకలా ఇచ్చి మీకు ఎదురు కనపడటానికి నెక్కుని ఇంకా కొంచెం డిఫరెంట్గా భలే బాగా అంటే డిఫరెంట్ మోడల్లా భలే చేశాడు. నెక్ దగ్గర ఏ వర్క్ అయితే కంటిన్యూ ఉంటుంది, హ్యాండ్ బోర్డర్ కూడా అదే వర్క్ కంటిన్యూ చేసి నిజంగా ఫ్రెండ్స్ చెప్పటం కాదు కానీ నిజంగా అండి చాలా బాగుంది. మీకు సైడ్ కట్టుకోవటానికి హ్యాంగింగ్స్ వస్తాయి. మీకు థ్రెడ్ వర్క్ కంటిన్యూగా కింద కూడా మళ్ళీ బోర్డర్లో చాలా బాగా హైలైట్ చేసి ముందు బ్లాక్కి ఇచ్చిన కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మంచి పింక్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ లెగ్గిన్ కనుక ప్యారప్ చేసి వర్క్ చున్నీ, మంచి వర్క్ చున్నీ కనుక ప్యారప్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. హెవీ పార్టీ వేర్ కింద మీరు ఫంక్షన్ వేర్కి చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి మీకు వైన్ కలర్ అండి. వైన్ కలర్ దగ్గర మీకు యోక్ పార్ట్ దగ్గర చాలా దగ్గరగా చూస్తున్నా చిన్న చిన్న బాల్స్తో చాలా బాగుంది కదా. మీకు టూ కలర్స్ ఎక్సెల్ సైజులో ఉన్నాయండి. ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, చెస్ట్ దగ్గర చిన్న మెజర్మెంట్ చేసుకోవచ్చు. నిజంగా అండి పార్టీ వేర్ టాప్ చాలా బాగుంది. మీకు ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్ ఎంత బాగుందో నిజంగా ఫోన్లోనే ఇంత బాగుందంటే మీకు విడిగా చూస్తే నిజంగా చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్తో, మిర్రర్ కూడా పోకుండా మీకు వర్క్ కంటిన్యూ చేసి నిజంగా అండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బేబీ పింక్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఇది ప్రిన్స్ కట్ కూడా ఇచ్చాడు. నిజంగా చాలా బాగుందండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంది. మీకు లోపల లైనింగ్ can can అన్నీ ఇచ్చాడు. ఇదైతే మాత్రం ఫ్రెండ్స్ ఎవ్వరు మిస్ అవ్వకండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ జార్జెట్ క్లాత్ వస్తుంది, చాలా బాగుంది. దీనికి వచ్చేసి ఆర్గంజా చున్నీ వచ్చిందండి. ఆర్గంజా చున్నీకి కూడా చిన్న చిన్న గోల్డ్ బుట్టీస్తో చాలా బాగుంది. నిజంగా ఫ్రెండ్స్ ఇది ఎవ్వరూ మిస్ అవ్వకండి. మీకు ఇది సైజెస్ వచ్చి M to double X L size ఉంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అంటే అన్ని సైజెస్ వాళ్ళకి ఉంది కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇది మీకు వచ్చేసి only seven forty nine rupees మాత్రమేనండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. రాణి కలర్ ఏ కలర్ వాళ్ళకైనా చాలా చాలా బాగా నప్పిద్దండి. అంటే ఎవరికైనా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఈ కలర్ చూడండి, మీకు రాణి కలర్కి గోల్డ్ కలర్ థ్రెడ్ సీక్వెన్స్తో ప్లాస్టిక్ మిర్రర్తో చాలా బాగా నెక్ పార్ట్ యోక్ పార్ట్ అంతా కూడా భలే వర్క్ చేశారు, చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా వర్క్ కంటిన్యూ చేసి మీకు చూడండి ఫ్రెండ్స్, హిప్ బెల్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఈ హిప్ బెల్ట్ బాగా ట్రెండ్ అయిపోయింది కదా. చూడండి మీకు వర్క్ కూడా మొత్తం కూడా కంటిన్యూ చేసి ఇదిగోండి సీక్వెన్స్ వర్క్, మిషన్ వర్క్, మీకు ఇంకా పోయేది ఏముండదు. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుంది, లోపల లై లైనింగ్ ప్రొవైడ్ ఉంటుందండి. చూడండి గోల్డ్ కలర్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేశారు. ఇది ఇంత కాస్ట్లీగా ఉన్న మీకు పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. కానీ మన దగ్గర మాత్రం ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. నాను ఇది వచ్చేసి మీకు ఎం టూ ఎక్సెల్ సైజ్ వాడికి ఉంది. ఈ only eight forty nine rupees మాత్రమే, ఎవరు మిస్ అవ్వకండి. ఆఫ్ వైట్ ఆఫ్ వైట్ అంటే చాలా బాగుంటుంది కదా. చర్చెస్కి వెళ్ళే వాళ్ళు కానీ నైట్ టైం ఫంక్షన్స్కి మాత్రం చాలా బాగుంటుంది. మీకు నెక్ పార్ట్ దగ్గర చిన్న చిన్న గోల్డ్తో చిన్న చిన్న బాల్స్ ఇచ్చి ప్రిన్స్ కట్ ఇచ్చి చాలా బాగుందండి. Three by fourth hands, hands కూడా కట్ వర్క్ బోర్డర్ ఇచ్చి, అంటే వర్క్నే కట్ వర్క్లా చేశారండి. సీక్వెన్స్ వర్క్తో చాలా బాగుంది. మీకు బ్యాక్ వచ్చేసి ఇలా కట్టుకోవటానికి హ్యాంగింగ్స్ ఇచ్చారు. మీకు కింద కుర్చీల దగ్గర నుండి కూడా వర్క్ కంటిన్యూ చేసి చాలా బాగుందండి. కింద బోర్డర్ని కూడా ఎక్కువ సీక్వెన్స్ వర్క్తో కట్ వర్క్ బోర్డర్ లాగా చాలా బాగా హైలైట్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మీకు లేస్ అయితే కాదు, వర్క్ వర్క్నే కట్ వర్క్లా చాలా బాగా హైలైట్ చేస్తారు. ఇదిగోండి వర్క్ని కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది, మీకు లైనింగ్ లోపల ఉంటుంది. నిజంగా అండి ఇదైతే రఫ్ అండ్ టఫ్ వాషబుల్, ఎందుకంటే ఇందులో పోయేది ఏముండదు, మొత్తం మిషన్ వర్కే కాబట్టి చాలా బాగుంది. ఆర్గంజా చున్నీ ఇచ్చి ఆర్గంజా చున్నీ కూడా నాలుగు పక్కల కట్ వర్క్ బోర్డర్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇది కూడా మీకు లేస్ కాదండి, క్లాత్కే వర్క్ చేశారు. ఇదిగోండి, ఇదైతే లేస్ అయితే కాదు, క్లాత్కే వర్క్ చేసి నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఇది మీకు వచ్చేసి ఈ రేట్లో అయితే ఎక్కడా దొరకదండి. మీకు ఇది M to double X L friends. ఇది వచ్చేసి నెమల పింఛం బ్లూ కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇది వచ్చేసి మీకు డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ రెండు సైజెస్లో ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు లోపల హ్యాండ్స్ ఉంటాయి. మీకు కింద చూడండి, మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి బోర్డర్ పార్ట్ కూడా మీకు చాలా బాగుందండి. సీక్వెన్స్ వర్క్ నేను దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుంది. మీకు ఇది లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగే టాప్ అండి. ఇది వచ్చేసి X L, double X L, three X L మూడు సైజెస్లో ఉంది. ఎవరు మిస్ అవ్వకండి friends. Only eight forty nine rupees మాత్రమే. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు పర్పుల్ కలర్లో ఉంది, చాలా బాగుంది. నెక్ పార్ట్ అంతా కూడా మీకు మగ్గం వర్క్ అండి. నిజంగా ఫ్రెండ్స్, మగ్గం వర్క్ చాలా బాగుంది. అంటే కలర్ కాంబినేషన్ బాగుంది. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు ప్రిన్స్ కట్ ఇచ్చాడు. బ్యాక్ వచ్చేసి మీకు చిన్న హోల్లా ఇచ్చి చూడండి, భలే బాగుంది కదా. హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయండి. వేసుకున్న వాళ్ళైతే చాలా డిఫరెంట్గా కనపడతారు. మీకు ఇది వచ్చేసి పట్టు బార్డర్తో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ వస్తుంది. మీకు కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. సిల్వర్ కలర్ వచ్చేసింది. దీనికి కనుక సిల్వర్ కలర్ చున్నీ అను బాటమ్ కనుక మీరు అంటే లెగ్గిన్ కనుక పేరప్ చేస్తే నిజంగా అండి ఎక్కువ రేటు టాప్ లాగా అనిపిస్తుంది. కానీ మన దగ్గర మాత్రం ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. జార్జెట్ క్లాత్ వస్తుంది. దీంట్లో మీకు M to double X L sizes వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్, చాలా బాగుంది. బేబీ పింక్ కలర్కి mustard yellow, sky colour, red colour చూడండి ఎంత బాగుందో కదా వర్క్, భలే హైలైట్ చేసి ఒరిజినల్ మిర్రర్ అండి. మిర్రర్ కూడా ఊడిపోకుండా థ్రెడ్ వర్క్తోను three by fourth hands, hands కూడా ఫుల్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. లైనింగ్ లోపల ప్రొవైడ్ ఉంటుంది. మీకు ఇలా సైడ్ కట్టుకోవటానికి ఇది హ్యాంగింగ్స్ ఇచ్చారు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నేను మీకు వర్క్ కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వడికి ఉంది. మీకు ఇది ఆఫర్ ప్రైస్ కింద only seven forty nine rupees మాత్రమేనండి. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.